హలో అండి, నేను ఇప్పుడు ఇది బోన్లెస్ ఫిష్ కర్రీ చేసినానండి. చాలా బాగుంటుంది, పిల్లలకైనా పెద్దలకైనా చాలా నచ్చుతుంది. అన్నిట్లలో తినొచ్చండి. నేను ఎలా చేసిన అన్నది చూపిస్తాను, ఒకసారి చూడండి. హాయ్, హలో, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నానండి. బోన్లెస్ ఫిష్ తీసుకున్నాను, హాఫ్ కేజీ తీసుకున్నాను. తీసుకొని నేను పులుసులాగా చేస్తున్నాను. ఇది చేపల పులుసు కోసం అండి. ఉల్లిపాయ ఆయిల్లో వేయించనండి. వేయించి చల్లారినాక పేస్ట్ పట్టిన. అల్లము ఎల్లిపాయలు మాత్రం పచ్చి వేసినండి. వేసి మూడు కలిపి పేస్ట్ చేసిన. ఇప్పుడు ఒక 5 పచ్చిమిర్చి అండి, పచ్చి, కొంచెం కొత్తిమీరకు పేస్ట్ చేసి వేసిన. పేస్ట్ లాగా వేద్దామని ఇలా చేసిన. ఇప్పుడు ఈ ఫిష్కు కొంచెం మనం ఉప్పు, కారం, కొంచెం పసుపు కలుపుదామండి. టీ స్పూన్ ఉంటుందండి ఇది కొలత. టీ స్పూన్ కారం వేస్తున్నాను. మళ్ళీ మనం కర్రీలో వేసుకోవాలి, కానీ ఇందులో ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ అండి. కొంచెమే పసుపు వేస్తున్నాను. వేసి ఇవన్నీ మనం ఒకసారి ఫిష్కు కలుపుదాము. కొంచెం ఇలా కలిపి మనం చేసుకున్నాం అనుకోండి, కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. నా వీడియో చివరి వరకు చూడండి, మీరు మధ్యలో స్కిప్ చేయకండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కామెంట్ చేయండి. మీరు చూస్తేనే కదా నాకు కూడా వంట చేయాలన్నది ఇంట్రెస్ట్ వస్తుంది. నేను ఎలా చేసిన అన్నది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా కలిపి పెట్టాలండి, అంతే. మనకు ఇలా కలిపితే కర్రీ మంచిగా ఉంటుందండి. పీస్ తిన్నప్పుడు మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే, మనం కర్రీ స్టార్ట్ చేద్దాం. బోన్లెస్ చేపల పులుసు కోసం స్టవ్ అంటు పెట్టినండి. స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టిన, ప్యాన్ వేడైంది. ఆయిల్ వేస్తున్నాండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. దీనికైతే ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, మీరు మీ టేస్ట్కు తగ్గట్టు వేయచ్చు. ఆయిల్ వేడి కావాలండి. ఆయిల్ వేడైందండి. కర్రీ స్టార్ట్ చేస్తున్నా. మెంతులు వేస్తున్నాను, ఒక పావు స్పూన్ మెంతులు. ఈ కర్రీకి మెంతులు అయితే ముఖ్యమైన మెంతులండి. మెంతులు కంపల్సరీ వేసుకోవాలి మనకు. ఈ కర్రీకి చాలా రుచినిచ్చేది ఇదేనండి. జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు ఇలా కట్ చేసి పెట్టిన ఈ ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. చిటికెడంతా సాల్ట్ వేస్తున్నాండి. ఉల్లిపాయ కొంచెము మనకు సాఫ్ట్గా అయితే సరిపోతుంది, మరీ బ్రౌన్ కలర్ వచ్చే అవసరం లేదు. అలాగే కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఇవి సాఫ్ట్గా అయిపోయినాయండి. ఉల్లిపాయ వేయించి పట్టిన ఉల్లిపాయ ఆయిల్లో ఉల్లిపాయ, అల్లము, ఎల్లిపాయలు పేస్ట్ చేసి ఆ పేస్ట్ను ఇందులో వేసేస్తున్నాను. నేను మాత్రం కొంచెం సూప్ ఎక్కువ ఉండాలా, చిక్కగా కూడా ఉండాలని కొంచెం పేస్ట్ ఎక్కువ పట్టినండి. ఈ పేస్ట్ను కూడా కొంచెం కలుపుతూ వేయించుకోవాలి. ఐలోనే ఉంచాలండి.
కాస్త పచ్చి వాసన పోయింది కదా. ఇప్పుడు కొత్తిమీరకు, పచ్చిమిర్చి అండి, పచ్చి ఈ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. మనకు రెండు ఒకేసారి వేగిపోతాయి. ఇది కొంచెం వేగింది కదా, ఇప్పుడు ఇది వేసేయాలి. ఇది కాస్త వేగాలి, మనకి ఇది పచ్చి వాసన పోవాలి, సైడ్కు ఆయిల్ రావాలండి, అప్పుడే మనకు వేగినట్టు. ఇది వేగిపోయిందండి. చూడండి, మనం వేసిన పేస్ట్ ఎంత తగ్గింది, ఆయిల్ కూడా సైడ్కి వస్తుంది కదా. ఇప్పుడు పసుపు వేస్తాము. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇది కూడా కాస్త మనకు పచ్చి వాసన పోవాలి. ఇప్పుడు ఇది కూడా పచ్చి వాసన పోయిందండి. మనము ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేయాలి. అందులో నేను తక్కువ వేసినండి, ఇప్పుడు మళ్ళీ వేసుకోవాలి మనం ఖచ్చితంగా. ఇప్పుడు టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాండి, ఈ స్పూన్ ఉప్పు వేస్తున్నా. అంటే 1.5 ఉప్పు, 2.5 కారం మనకు టోటల్. ఇలా కొంచెం పచ్చి వాసన పోనిద్దాం. ఇది కూడా కొంచెం ఒక సెకండ్ వేగితే సరిపోతుంది. ఇప్పుడండి నేను జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించి దోరగా వేయించి చల్లారినాక పొడి పట్టినండి. ఈ పొడిని వేస్తున్నాను. మనము ఫ్రెష్ వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఫ్రెష్గా వేయించి పట్టినండి. జీలకర్ర, మెంతులు, ధనియాలు దోరగా వేయించి పొడి చేసిన ఈ పొడిని నేను 1.25 స్పూన్ వేస్తున్నా. అన్ని కలిపి కదా, ఇలా కాస్త ఒకసారి కలిపి ఇప్పుడు చింతపండు రసం వేస్తున్నానండి. నేను ఇలా ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి. తీసుకొని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టి ఇట్లా రసం తీసిన ఈ రసంను ఇందులో వేసేస్తున్నా. ఒక 2 నిమిషాలు కొంచెం అంత వేసి ఒక తెక్క ఉడకనిద్దాం. ఆ తర్వాత మనం టోటల్గా కావలసినంత వేసుకుందాం. తగినంత వేసుకున్నాను. అదే పులుసులో కొంచెం వాటర్ కూడా తీసుకొని మనకు అవసరం ఉన్నన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇది మూతేద్దామండి. ఈ పులుపు కొంచెం మరుగుడు స్టార్ట్ అయినాక మనము ఫిష్ వేద్దాం. ఎందుకంటే దాంట్లో ఎట్లాగో ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టినాం కదా. ఇది కొంచెం మరుగుడు స్టార్ట్ కావాలి. మరుగుడు స్టార్ట్ అయిన తర్వాత వేద్దాం. వేసి మనం ఈ టైంలో కూడా ఉప్పు కారం చెక్ చేసుకోవచ్చు అండి. మూతేస్తున్నానండి. మూతేసి కొంచెం ఉడికిద్దాం. ఇది ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. చిక్కబడ్డది కొంచెం. ఇప్పుడు మనం ఫిష్ వేద్దాం. నేను ఫిష్ వేస్తున్నానండి. ఇది ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టినండి. ఇలా కలిపి పెడితే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఫిష్ పీస్ తిన్నప్పుడు కూడా మనకు చప్పదనం అన్నది ఉండదు. అందుకని మనం ముందుగా ఇలా కలిపి పెట్టుకోవాలి. నేను కొంచెం చింతపండు రసం కూడా వేసినండి. మీరు నిమ్మ రసం కూడా వేయొచ్చు. ఇప్పుడు నేను ఇందులో వేసేస్తున్నాను. మనం ఇది వేసిన తర్వాత అస్సలు స్పూన్ పెట్టద్దండి.
ఇప్పుడు ఫిష్ అన్ని లేసినండి, మూత పెట్టేస్తున్నా. ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. మధ్యలో ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఇలా చూడండి, మనకు ఒక 5 నిమిషాలు అయితే చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. కొంచెం కలియమాకేస్తున్నాండి. ఈ సమయంలో మనకు మంచి టేస్ట్ వస్తుందండి. చిటికెడు మిరియాల పొడి, ఇది మీ ఆప్షనల్ అండి. గరం మసాలా చిటికెడే, ఒక 5 నిమిషాలు కూడా పట్టదండి, కర్రీ అయిపోతుంది. ఇప్పుడు చేపల పులుసు చిక్కబడ్డదండి. మనము ఇప్పుడు కొంచెము కొత్తిమీర ఆకు వేస్తున్నాండి. మళ్ళీ లాస్ట్లో కూడా వేస్తాను నేను, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. అలాగే కసూరి మెంతి అండి, ఇలా ఒకసారి అని వేయాలా మనము. వేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాండి. ఇది చల్లారితే ఇంకా చిక్కగా అవుతుందండి. ఇంత మాత్రం ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకు అయిపోయింది కర్రీ, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇది బోన్లెస్ ఫిష్ కర్రీ అండి, అయిపోయింది. ఇప్పుడు ఇది కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, దోశ, జొన్న రొట్టె, మక్క రొట్టె, పుల్కా అన్నిటికీ బాగుంటుందండి. వైట్ రైస్కి బాగుంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.